హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో చిప్స్ అండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక పెద్ద బేసన్ తీసుకుని ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఒక స్పూను బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. కొంచెం వాముని ఇలా నలిపి వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని రెండు స్పూన్ల వేడి వేడి డాల్డాని కానీ నెయ్యిని కానీ నూనెని కానీ ఇలా కరిగించి వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండి అనేది గట్టిగా తడుపుకోవాలండి, మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు. చపాతీ పిండిని ఇలా ఉండల్లాగా చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని ఇప్పుడు చపాతీలాగా వత్తుకోవాలండి. కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఎంత వీలైతే అంత పలచగా చపాతీలు అనేటివి చేసుకోవాలి. మరీ మందంగా ఒత్తుకోకూడదు, పలుచగా ఉంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చాకు సహాయంతో కానీ కట్టర్ సహాయంతో కానీ ఇలా కట్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. అలాగే పిల్లల లంచ్ బాక్స్కి ఇలా స్నాక్స్ లాగా పెట్టి పంపిస్తే ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇలా రెండో వైపు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా ఈజీగా వచ్చేస్తాయండి, అవేమి అంటుకోవు. ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలండి. అంటుకున్నా కానీ ఆయిల్లో వేయంగానే విడివిడిగా వచ్చేస్తాయి. ఇలా గరిటతో తిప్పుతూ ఉంటే సమానంగా వేగుతాయి. వీటితో బెల్లం చిప్స్ కూడా చేస్తానండి, అవి కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు. వీటిని మైదాతో కూడా చేసుకోవచ్చండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.